Telugu Bible quiz. బైబిల్ లోని మొక్కలు. మొదటి ప్రశ్న, ఏ మొక్క షారోను పొలములో పెరిగింది? ఆన్సర్ షారోను పుష్పం. పరమగీతము 2వ అధ్యాయము 1వ వచనము. రెండవ ప్రశ్న, ఒక విత్తనము చిన్నదే గాని ఇది పెద్ద చెట్టుగా ఎదుగుతుంది. అది ఏ చెట్టు? ఆన్సర్ ఆవగింజ మొక్క. మత్తయి సువార్త 13వ అధ్యాయము 32వ వచనము. మూడవ ప్రశ్న, ఏ మొక్కలతో తయారు చేయబడిన పెట్టెలో ఓ శిశువు ఉంచబడ్డాడు? ఆన్సర్ జమ్ము. నిర్గమకాండము 2వ అధ్యాయము 3వ వచనము. నాలుగవ ప్రశ్న, ఏ మొక్కల మోపుల క్రింద రాహాబు ఇద్దరు మనుష్యులను దాచిపెట్టింది? ఆన్సర్ జనుప. యెహోషువ 2వ అధ్యాయము 6వ వచనము. ఐదవ ప్రశ్న, మన ఆది పితరుల పాపమును బట్టి ఏ మొక్కలు భూమి మీద మొలిచినవి? ఆన్సర్ ముండ్ల తుప్పలు, గచ్చ పొదలు. ఆదికాండము 3వ అధ్యాయము 18వ వచనము. ఆరవ ప్రశ్న, సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలెనైనను అలంకరింపబడలేదు అని దేనిని గూర్చి చెప్పబడింది? ఆన్సర్ పువ్వు. లూకా సువార్త 12వ అధ్యాయము 27వ వచనము. ఏడవ ప్రశ్న, కొన్ని మొక్కలు నూర్చబడవు గాని చువ్వ చేత దొల్లగొట్టబడతాయి. ఆ మొక్కల పేరు తెలుపుము. ఆన్సర్ నల్ల జీలకర్ర. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 27వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, ఏ మొక్క ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయింది? ఆన్సర్ సొరచెట్టు. యోనా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, మన్నా ఒక మొక్క యొక్క గింజల వలె ఉండెను అని పోల్చబడింది. ఏమిటా మొక్కలు?
ఆన్సర్ కొత్తిమీర. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 7వ వచనము. 10వ ప్రశ్న. ఒక మొక్క నుండి తీయబడిన నూనె యోసేపుతో పాటు ఐగుప్తుకు చేరుకుంది. ఆ మొక్క పేరేమిటి? ఆన్సర్ గుగ్గిలము. ఆదికాండము 37వ అధ్యాయము 25వ వచనము. 11వ ప్రశ్న. ఓ ఐగుప్తీయుడు తన కలలో ఈ మొక్క యొక్క 14 వెన్నులను చూచాడు. ఆ మొక్క పేరు తెలుపుము. ఆన్సర్ ధాన్యము. ఆదికాండము 41వ అధ్యాయము 5 నుండి 7 వచనములు. 12వ ప్రశ్న. మిద్యానీయుల నుండి దాచుకొనుటకై గిద్యోను దేనిని గానుగ చాటున దొల్లగొట్టుచుండెను? ఆన్సర్ గోధుమలు. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 11వ వచనము. 13వ ప్రశ్న. ఏ పంట కోత సమయానికి ఇద్దరు స్త్రీలు బెత్లెహేముకు తిరిగి వచ్చారు? ఆన్సర్ యవలు. రూతు గ్రంథము 1వ అధ్యాయము 22వ వచనము. 14వ ప్రశ్న. ఓ ప్రవక్త సర్వశరీరులను దేనితో పోల్చి చెప్పాడు? ఆన్సర్ గడ్డి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనము. 15వ ప్రశ్న. తాను ఒక చెట్టునని, తన తండ్రి వ్యవసాయకుడని ప్రభువైన యేసు తనను గూర్చి తాను చెప్పుకున్నాడు. ఆ చెట్టు పేరు తెలుపుము. ఆన్సర్ ద్రాక్షావల్లి. యోహాను సువార్త 15వ అధ్యాయము 1వ వచనము. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వినిన ఈ ప్రశ్న జవాబులు బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి మొక్కలు, వాటి పేర్లు. మీరు తప్పకుండా ఈ వీడియో విన్న తర్వాత మీ ఆలోచనలను, అభిప్రాయాలను మాతో తప్పక షేర్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరొకరికి షేర్ చేయండి. God bless you all.